Welcome to TechChaitu. Guntur నగరానికి మరో ఫ్లైఓవర్ శాంక్షన్ అయ్యింది. నేను గత వీడియోలో చెప్పినట్లు గుంటూరుకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫ్లైఓవర్స్ నామ సంవత్సరంగా ఖచ్చితంగా మిగిలిపోతుంది. ఇప్పటికే గుంటూరు నగరానికి పలు ఫ్లైఓవర్స్ మంజూరయ్యాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో గుంటూరు ఎంపీ పెమ్మసాని గారి కృషి వల్ల గుంటూరు వాసులు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శంకర్ విలాస్ బ్రిడ్జ్ని తొంభై ఎనిమిది కోట్లతో మంజూరు చేశారు. ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ నిర్మించి దాదాపుగా యాభై ఏళ్లు పూర్తయిపోయి ఇది ప్రస్తుత ట్రాఫిక్ అవసరాలకి తగ్గట్టుగా లేదు. కొత్త బ్రిడ్జ్ నిర్మించాలని దాని స్థానంలో గుంటూరు వాసులు ఎప్పటి నుండో కోరుకుంటున్నారు. అది కార్యరూపం దాల్చలేదు. ఎట్టకేలకు గుంటూరు ఎంపీ పెమ్మసాని గారి కృషి వల్ల తొంభై ఎనిమిది కోట్లతో కొత్త రైల్ ఓవర్ బ్రిడ్జ్ని మంజూరు చేశారు. ఇంకా ఆ తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మొదట్లో ఇన్నర్ రింగ్ రోడ్లో కొత్త రైల్ ఓవర్ బ్రిడ్జ్ని మంజూరు చేశారు. గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో Guntur Vijayawada railway line cross చేస్తుంది. సో దానివల్ల గేట్ పడినప్పుడు భారీగా రెండు వైపులా ట్రాఫిక్ నిలిచిపోతుంది. అందుకనే ఇక్కడ నుండి ఇక్కడ రైల్ ఓవర్ బ్రిడ్జ్ని ఏర్పాటు చేయాలని ఎప్పటి నుండో కోరుకుంటున్నారు. దీనికి సంబంధించి కూడా పెమ్మసాని గారి కృషి వల్ల నూట ఏడు కోట్ల అంచనా వ్యయంతో రైల్ ఓవర్ బ్రిడ్జ్ని మంజూరు చేశారు. ఇది కూడా ఫోర్ లేన్ బ్రిడ్జ్. తాజాగా మరో బ్రిడ్జ్ని మంజూరు చేశారు. ఆ బ్రిడ్జ్ వచ్చేసి పెద్ద పలకలూరు పేరేచర్లని కలుపుతుంది. పెద్ద పలకలూరు పేరేచర్లని కలిపే రోడ్ని Guntur Secunderabad railway line cross చేస్తుంది. అందుకనే ఇక్కడ రైల్ ఓవర్ బ్రిడ్జ్ని నిర్మించాలని ప్రపోజ్ చేశారు. సో దాన్ని కూడా నలభై ఒక్క కోట్ల అంచనా వ్యయంతో సెంట్రల్ గవర్నమెంట్ శాంక్షన్ చేసింది గుంటూరు ఎంపీ పెమ్మసాని గారి కృషి వల్ల. సో అంటే మూడు కొత్త ఫ్లైఓవర్స్ రాబోతున్నాయి. కానీ మూడు కాదు నాలుగు. గుంటూరు మిర్చి యార్డ్ దగ్గర కూడా గుంటూరు నంద్యాల నేషనల్ హైవే మీద ఒక ఫ్లైఓవర్ని నిర్మించబోతున్నారు. ఇక్కడ మిర్చి సీజన్లో బాగా ట్రాఫిక్ రద్దీ ఏర్పడుతుంది. అందుకని చెప్పి ఇక్కడ ఒక కొత్త ఫ్లైఓవర్ని నిర్మించబోతున్నారు. దీన్ని ఎప్పుడో శాంక్షన్ చేశారు. దీని నిర్మాణ పనులు కూడా త్వరలోనే మొదలవబోతున్నాయి. సో అంటే మొత్తము నాలుగు కొత్త ఫ్లైఓవర్స్ నిర్మాణము జరగబోతుంది గుంటూరు నగరంలో. సో ఈ నాలుగు కాకుండా ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న నంది వెలుగు రోడ్లో రైల్ ఓవర్ బ్రిడ్జ్ పనులు కూడా మొదలు కాబోతున్నాయి. ఈ పనులు చాలా సంవత్సరాల నుండి జరుగుతూ ఉన్నాయి. కొన్ని సంవత్సరాలు అయితే అసలు పనులు పూర్తిగా జరగకుండా ఆగిపోయాయి. తాజాగా ఈ పనుల్లో మళ్ళీ కదలిక వచ్చి ఈ నంది వెలుగు రోడ్లో ఈ రైల్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణ పనులు తిరిగి ప్రారంభం కాబోతున్నాయి. సో ఇన్ని బ్రిడ్జ్లు ఒకేసారి నిర్మించబడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా గుంటూరుకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఫ్లైఓవర్స్ నామ సంవత్సరమే.